హాయ్ అన్న.
హాయ్ హాయ్.
మీ నేమ్?
నా పేరు రాజశేఖర్ అండి.
ఎక్కడి నుండి వచ్చారండి?
తుర్కపల్లి.
ప్రాబ్లం ఏంటన్నా?
యాక్చువల్గా బాటిల్ క్యాప్ మిడ్ నైట్ సడన్గా తాకింది. సో ఇంటర్నల్గా బ్లీడింగ్ అయింది. I lost my complete view, ఒక లెఫ్ట్ I. So ఇమీడియట్గా నేను గూగుల్ చేసి చూశాను మెగా హాస్పిటల్ గురించి. Then ఆ మిడ్ నైట్ 2 ఓ క్లాక్ రావడం జరిగింది. అండ్ మిడ్ నైట్ బాగా రెస్పాన్స్, స్టాఫ్ బాగా రెస్పాన్స్ అయ్యారు. Then admit అయ్యాను యాజ్ పర్ రిక్వెస్ట్. అడ్మిట్ తర్వాత కూడా రెగ్యులర్గా ఫాలోఅప్ అండ్ డ్రాప్స్ చేయడం, ఎవ్రీ వన్ అవర్కి ఫాలో చేయడం, అది బాగా, ఆ సర్వీస్ అయితే బాగా నచ్చింది నాకు. Then later on 2 డేస్కి, విత్ the same day నాకు కొంచెం బెటర్ అయ్యాను. Then retire, I mean, discharge అయ్యి ఇంటికి వెళ్ళాను. Then నాకు కంప్లీట్గా విజన్ వచ్చింది ఇప్పుడు. Thank you.
Present happy అన్న?
చాలా హ్యాపీ అండి, చాలా. సర్వీస్ నాకు సర్వీస్ చాలా బాగా నచ్చింది. ఎవ్రీ వన్ అవర్కి రావడం, లేపి డ్రాప్ చేయడం, అది ఆ పాయింట్ ఆఫ్ వ్యూ నాకు బాగా నచ్చింది. అండ్ నీట్, హాస్పిటల్లో చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు, వాష్రూమ్స్ కానీ.
Okay, thank you, thank you.
Thank you.